హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
నమస్తే, welcome to S A S T V. నేను మీ చాణక్య. ప్రజెంట్ మనమైతే మన nellore మూలపేట శివాలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట. మహాశివరాత్రి మహోత్సవ సందర్భంగా ఇక్కడైతే రథోత్సవం జరుగుతుంది. nellore నలుమూలల నుంచి ప్రజలందరూ కూడా తరలి వచ్చి ఆ రథోత్సవంలో పాల్గొంటూ ఉన్నారు. అద్భుతమైన కార్యక్రమం అయితే జరుగుతున్నాయన్నమాట. అదేవిధంగా రథాన్ని కూడా అద్భుతంగా డెకరేట్ చేశారు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చాలా అంటే చాలా కనువిందుగా ఉందన్నమాట. ఆ విశేషాలు ఏందో ఒకసారి చూద్దాం రండి.
ఈ mulastaneswara swamy బ్రహ్మోత్సవాల్లో ఈరోజు రథోత్సవంలో నాకు పాల్గొనడానికి అవకాశం వచ్చిన nellore ప్రజలందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన mulastaneswara swamy దేవస్థానం బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం అత్యంత వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యి ఇప్పుడే దిష్టి తీర్పు సాంప్రదాయ కార్యక్రమాలన్నీ పూర్తయి ప్రారంభమయ్యాయి. ఈ రథోత్సవంలో ప్రతి ఒక్కరు పాల్గొని శివుని దర్శించిన ఎడల వారు ఎంతో పరమశివుడు ఆశీస్సులు పొందుతారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రథోత్సవంలో పాల్గొనే భక్తులందరూ కూడా దయచేసి కొంచెం దూరంగా చేరి రథానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
భువనేశ్వరి సమేత mulastaneswara swamy దేవస్థానం బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ రథోత్సవ కార్యక్రమంలో భక్తులను పాల్గొని శ్రీవార్ల ఆశీస్సులు పొంది ఈ రథోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.